Shri గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి ఇంట్లో రహస్య శత్రువు ఎవరో తెలిస్తే గుండె పగిలిపోతుంది. అయితే ఇంతకు మేషరాశి ఇంట్లో ఉండేటటువంటి రహస్య శత్రువు ఎవరు, అసలు ఎలా గుర్తించాలి, మనకు తెలిసిన వాళ్ళ తెలియని వాళ్ళ, అసలు ఎవరు, వారి వలన ఎలాంటి నష్టాలు జరుగుతాయి, ఏ విధంగా బయటపడాలి, ఏ పరిహారం చేసుకోవాలి అనే పూర్తి విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ మేషరాశి అంగారకుడు. మేషరాశి వాళ్ళకు మనస్తత్వం చూసినట్లయితే కనుక ఈ మేషరాశి వ్యక్తులు తమ జీవితంలో ఎదుర్కొన్నటువంటి జయాపజయాలను చూసి వీళ్ళు ఎక్కడా కూడా కృంగిపోరు. అత్యంత లక్ష్య సాధన దిశగా వీళ్ళు అడుగులు వేసి వీరి జీవితంలో సక్సెస్ని సాధిస్తారు. అదేవిధంగా తమ అంతర్గత ఆలోచనలను ఎవరితో కూడా పంచుకోరు. ఈ రాశి వ్యక్తులు తమ జీవితంలో అత్యున్నత స్థానాలను చేరుకోవడానికి ఎంతగానో కృషి చేస్తారు. మేషరాశి వ్యక్తులు తమ జీవితాన్ని ఎప్పుడు కూడా పోటీగా తీసుకుంటారు. ఈ రాశి వ్యక్తులకు మంచి ప్రజాకర్షణ కూడా కలిగి ఉంటుంది. ఇక అదేవిధంగా మేషరాశి వ్యక్తులకు ఆర్థిక క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. అలాగే వీళ్ళు ఆర్థిక క్రమశిక్షణను కలిగి డబ్బులను బాగా పొదుపు చేస్తారు. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. ఈ రాశి వ్యక్తులకు సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుని ఎంతో ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. మేషరాశి వ్యక్తులు ఏ పని చేస్తూ ఉన్నా కూడా అందులో ఎటువంటి ఇబ్బంది వచ్చినా కూడా దానిని చూసి కృంగిపోరు, ముందు అడుగు వేస్తూ ముందుకు సాగిపోతూ ఉంటారు. ఇక మేషరాశి వాళ్లకు మీ ఇంట్లో ఉన్నటువంటి రహస్య శత్రువు వల్ల జరగబోయేది ఇలా ఉండబోతుంది. వాళ్ళ వల్ల మీ యొక్క జీవితంలో ఎన్నో అద్భుతవంతమైన అవకాశాలను కోల్పోవలసి రావచ్చు. మంచి వ్యక్తుల స్నేహితాన్ని కూడా మీరు కోల్పోవలసి వస్తుంది. అదేవిధంగా ప్రతికూలతలను చూడవలసి వస్తుంది. ఎంతోమందితో మీరు మాటలు పడాల్సినటువంటి సందర్భాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇటువంటి పరిస్థితులు ఎందుకు వస్తున్నాయో అనేది మీకు అర్థం కాదు. దాని కారణం వల్లనే మీ ఇంట్లో ఉండేటటువంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఈ రహస్య శత్రువు కారణం వల్లనే మీ ఇంట్లో సమస్యలు అనేవి పెరుగుతాయి. ముఖ్యంగా జీవిత భాగస్వామితో కానీ కుటుంబ సభ్యులతో కానీ గొడవలు జరగడానికి కూడా కారణం వాళ్ళే అవుతూ ఉన్నారు. మేషరాశి వ్యక్తులు ముఖ్యంగా మీ యొక్క ఆర్థిక లావాదేవీల గురించి కానీ, మీరు చేయాల్సినటువంటి పనుల గురించి కానీ, లేదా మీకు ఉన్నటువంటి అప్పుల గురించి కానీ, మీకు వచ్చేటటువంటి లాభాల గురించి కానీ ఎట్టి పరిస్థితులలో ఎవరితో కూడా చర్చించకూడదు. ఈ విధంగా చేసినట్లయితే కనుక మీ మీద ఎవరైతే చెడు దృష్టితో చూస్తున్నారో వాళ్ళకు అవకాశాలను దొరికినట్టుగా అవుతుంది. మీకు వచ్చే అవకాశాలను దూరం చేస్తారు. మీకు ఆర్థిక పరంగా ఇబ్బందులను కలిగించేలా చేస్తారు. కాబట్టి ఇటువంటి విషయాలలో జాగ్రత్తగా ఉండాలి. మేషరాశి వాళ్లకు గురించి మనం చూసినట్లయితే గనుక మీ ఇంట్లోనే రహస్య శత్రువు వర్గం అనేది ఉంది.
ఫలితంగా వాళ్ళను గుర్తించి సరిచేసి మీ జీవితం జోలికి రాకుండా చూసుకుందాం అని అనుకున్నా కూడా ఈ రాశి జాతకులకు ఎన్నో రకాల ఇబ్బందులు ఎదురవుతూనే ఉంటాయి. ఎందుకంటే ఈ రాశికి చెందిన వాళ్ళు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో విజయవంతంగా ఉంటారు. వీరి యొక్క జీవిత గమనం కూడా సుఖ సంతోషాలలో గడిచిపోతుంది. గ్రహస్థితి కూడా అనుకూలంగా ఉంటుంది. వీళ్లకు అనుకున్న పనులను వెంటనే చేసుకోగలరు. వైజ్ఞానిక తదితర రంగాలలో చెందిన వాళ్లకు స్థిరపడతారు. అంతేకాకుండా వైద్య వృత్తిలో కూడా రాణిస్తారు. మొత్తం మీద వైజ్ఞానిక రంగంలో తమకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకొని అందరి దృష్టిని ఆకర్షిస్తారు. అదేవిధంగా సాంకేతిక రంగంలో ప్రవేశించినా కూడా విజయం సాధిస్తారు. మేషరాశికి చెందిన వాళ్ళు ఎక్కువగా ఫోటోగ్రఫీని, కథలను చదవడానికి ఇటువంటి విషయాల మీద ఆసక్తి చూపుతారు. ఒక రకంగా వీళ్ళు సాహిత్య ప్రియులను కూడా చెప్పాలి. ఈ రాశి వ్యక్తులకు నవగ్రహాలు లాభ నష్టాలను కలిగిస్తాయి. అయినా ఎలాంటి కష్ట నష్టాలు ఎదురుకావు. వివాహ ప్రయత్నాలు, వృత్తి, వ్యాపార వ్యవహారాలు వీళ్లకు లాభాన్ని అందిస్తాయి. అనారోగ్య సమస్యలు అంతగా బాధించవు. అయితే మీకు చాలా వరకు కూడా ఎలాంటి ఇబ్బందులు ఎదురైనా తమ సామాన్యమైన చిరునవ్వుతో పరిష్కార మార్గాన్ని కనుగొంటారు. ముఖ్యంగా వీరి దాంపత్య జీవితంలో కొంచెం వారికి వారే తగ్గుతారు. దీని కారణంగా వీరి వైవాహిక జీవితం అనేది కూడా సాఫీగా సాగుతుంది. ఇక స్త్రీల విషయానికి వస్తే వైవాహిక జీవితం 10 కాలాల పాటు బాగుండాలని కోరుకుంటారు. పూజలు ఎక్కువగా ఆచరిస్తారు. భార్యాభర్తలు పరస్పరం ప్రేమాభిమానాలతో గౌరవించుకుంటూ ఉంటారు. ఫలితంగా వీరి యొక్క కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధాలకు తావే ఉండదు. ఇక వివాహం కావలసిన వారి విషయానికి వస్తే ఆధునిక భావాలను అంగీకరించని కారణంగా కొంచెం ఆలస్యమైన వివాహం తరువాత సుఖశాంతులతో జీవితాన్ని కొనసాగిస్తారు. ఈ రాశికి చెందినవారు కుటుంబానికి ఎంతో సహాయపడే వాళ్ళుగా ఉంటారు. అంతేకాకుండా కుటుంబ పరంగా వాళ్లకు ఏ లోటు రానివ్వరు. వీరికి ఉండేటటువంటి త్యాగగుణం కారణంగా తమ కుటుంబం కోసం ఎటువంటి త్యాగానికైనా సిద్ధపడతారు. మేషరాశి వాళ్లకు జాతకం ప్రకారం కుటుంబానికి అవసరమైన అన్ని సౌకర్యాలను సమకూర్చే వరకు విశ్రమించరు. దీని కారణంగా వీరి యొక్క సంతానం ఉన్నత స్థాయికి చేరుకుంటుంది. ఈ రాశి వాళ్లకు మంచి యోగ్యమైనటువంటి సంతానము కలుగుతారు. సుఖ సంతోషాలు సాధారణ స్థితిలోనే ఉంటాయని చెప్పాలి. ఇన్ని విధాలుగా వీరికి బాగున్నా కూడా వీరి యొక్క శత్రువర్గం అనేది ఎక్కడో ఉండదు, వీరితో పాటే ఉంటారు. అంటే వీరి యొక్క సోదర వర్గం నుంచి కానీ లేదా సహోదర వర్గం నుంచి కానీ, అంటే వీళ్ళ యొక్క సొంత రక్తంలో ఏది ఉండదు. కానీ వీళ్ళ పెద్దమ్మ పిల్లలు కానీ, పిన్ని పిల్లలు కానీ, అలాగే మామయ్య పిల్లలు కానీ ఇలా ఉంటారు కదా. వీరి చుట్టూ ఉండే బంధువర్గంలో చూస్తే చాలామంది బంధువులే ఉంటారు.
వీళ్ళలోనే ఎవరో ఒకరు వీళ్ళతో పనిచేస్తాము అని లేదా వీరితో పాటే ఉందామని చెప్పి వీళ్లకు ఇబ్బందులు కలిగిస్తారు. అదీ కాక వాళ్ళ ద్వారా వచ్చే ఇబ్బందులను పరిష్కరించుకోలేక చాలా బాధపడుతూ ఉంటారు. ఎందుకంటే ముందు నుయ్యి వెనుక గొయ్యి అనే సామెతగా ఉంటుంది పరిస్థితి అనేది వీళ్లకు. ఇటువంటి పరిస్థితులలో తొందరపాటు నిర్ణయాలు కూడా తీసుకోకూడదు. ఎందుకంటే అసలు అలాంటి విషయాలు పట్టించుకోకుండా ఉండటమే చాలా మంచిది. సంతోషంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించండి. కొన్ని కొన్ని సమస్యలు మాత్రమే మీరు పరిష్కరించుకోవాల్సినవి ఉంటాయి. వాటిని మాత్రమే మీరు పరిష్కరించుకోవాలి. అయితే శత్రువులుగా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, మీతో ఉంటూనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టే వాళ్ళుగా ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరు అన్న విషయం మీరు తెలుసుకున్న మరుక్షణం వాళ్ళతో దూరంగా ఉండండి, జాగ్రత్తగా ఉండండి. అయితే ఈ రాశి వాళ్లకు చెప్పదగినటువంటి కొన్ని పరిహారాలు ఉన్నాయి. అవి ఏంటంటే, ఆదివారం రోజున వచ్చేటటువంటి అష్టమి తిథులలో కాలభైరవ ఆలయాన్ని సందర్శించండి. కాలభైరవ స్వామికి విశేషంగా పూజలు చేసుకోవడం వలన వీరికి ఎంతో మేలు కలుగుతుంది. అదేవిధంగా ప్రతి శనివారం శని దేవుడిని పూజించండి. శని స్తోత్రాలు పఠించడం ద్వారా చాలా మంచి కలుగుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడం కోసం మన ఛానల్లో సబ్స్క్రైబ్ చేయండి.